రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక కేంద్ర బడ్జెట్లోనూ అనేక రంగాలపై వరాల జల్లు కురిపించారు. ఎంఎస్ఎంఈలకు రుణాల పరిమితి పది కోట్లకు, స్టార్టప్లకు ఇరవై కోట్లకు పెంచగా చిన్న, మధ్య తరహా, భారీ పరిశ్రమల కోసం జాతీయ తయారీ మిషన్ ఏర్పాటు చేయనున్నారు. కాగా ఉడాన్ పథకాన్ని మరో నూట ఇరవై రూట్లలో అమలు చేయనున్నారు. కోటి మందికి గిగ్ వర్కర్లకు ప్రయోజనం చేకూర్చేలా బడ్జెట్లో వరాలు కురిపించారు. మరిన్ని వివరాలు. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలపై కేంద్ర బడ్జెట్లో వరాలు కురిపించారు. ఎంఎస్ఎంఈలకు రుణాలు ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంచారు. వచ్చే ఐదేళ్లలో లక్షన్నర కోట్లు అదనంగా రుణాలిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి nirmalasitharaman చెప్పారు. చిన్న, మధ్య తరహా, భారీ పరిశ్రమల కోసం జాతీయ తయారీ మిషన్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈ మిషన్ క్లీన్ టెక్నాలజీకి మద్దతిస్తుందన్నారు. సౌర ఘటాలు, ఈవీ బ్యాటరీల కోసం పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తుందని తెలిపారు.
M S M Es as the second engine. Now I move to M S M Es as the second engine, which encompasses manufacturing and services with a focus on M S M Es numbering five point seven crores. Currently, over one crore registered M S M Es, employing seven point five crore people and generating thirty-six percent of our manufacturing, have come together to position India as a global manufacturing hub. With their quality products, with their quality products.
Make in ఇండియాను మరింత బలోపేతం చేసేందుకు గాను నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ ఏర్పాటు చేయనున్నారు. స్టార్టప్లకిచ్చే రుణాలను పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పెంచడంతో పాటు పదివేల కోట్లతో నిధి ఏర్పాటు చేయనున్నారు. అలాగే దేశంలో బొమ్మల తయారీకి ప్రత్యేక పథకం తీసుకొస్తున్నట్లు చెప్పారు. మధ్యతరగతి ప్రజలు విమానాల్లో ప్రయాణించేందుకు వీలుగా తీసుకొచ్చిన ఉడాన్ పథకాన్ని మరో నూట ఇరవై రూట్లలో అమలు చేయనున్నట్లు తాజా బడ్జెట్లో పేర్కొన్నారు. మొత్తంగా పదేళ్లలో నాలుగు కోట్ల మందికి విమాన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని nirmalasitharaman వెల్లడించారు. కోటి మంది గిగ్ వర్కర్లకు ప్రయోజనాలు చేకూర్చేలా బడ్జెట్లో వరాలు కురిపించారు. గిగ్ వర్కర్లను ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేయడంతో పాటు వారికి గుర్తింపు కార్డులు అందజేయనున్నారు. అదేవిధంగా పీఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమాను అందజేయనున్నారు. పీపీపీ పద్ధతిలో సామాజిక భద్రత కల్పించేందుకు ప్రయత్నిస్తున్నట్లు nirmalasitharaman చెప్పారు. Bureau report, Doordarshan news.